కన్నీటి దుప్పటినే కప్పుకుని నీవు కమ్మనైన కథలెన్నో చెప్పిన అమ్మమ్మ. కన్నీటి దుప్పటినే కప్పుకుని నీవు కమ్మనైన కథలెన్నో చెప్పిన అమ్మమ్మ. కానరాని లోకాన ఏడ నీవు దాగి ఉన్నా, ఆ కానరాని లోకాన ఏడ నీవు దాగి ఉన్నా, కదలి రావే ఒక్కసారి నీ బిడ్డల కన్నీళ్లను తుడవంగా. అమ్మా కదలి రావే ఒక్కసారి నీ బిడ్డల కన్నీళ్లను తుడవంగా. కన్నీటి దుప్పటినే కప్పుకుని నీవు కమ్మనైన కథలెన్నో చెప్పిన అమ్మమ్మ. ఆదర్శపు అడుగులలో నిరతంబు నీవు నడిచి ఆర్గురు సంతానానికి అమ్మవైనావే. ఆదర్శపు అడుగులలో నిరతంబు నీవు నడిచి ఆర్గురు సంతానానికి అమ్మవైనావే. అవని అంత ఓర్పుతో అనురాగం పంచుతూ, అవని అంత ఓర్పుతో అనురాగం పంచుతూ, అలు పెరుగక హర్నిశలు నీవు శ్రమించావే. అలు పెరుగక హర్నిశలు నీవు శ్రమించావే. కన్నీటి దుప్పటినే కప్పుకుని నీవు కమ్మనైన కథలెన్నో చెప్పిన అమ్మమ్మ. అవమానాల గాయాలకు ఆనందలేపనం పూస్తూ ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు అద్దమై నిలిచావే. అవమానాల గాయాలకు ఆనందలేపనం పూస్తూ ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు అద్దమై నిలిచావే. భారమైన హృదయాన్ని బ్రతుకంతా మోస్తూ, భారమైన హృదయాన్ని బ్రతుకంతా మోస్తూ, నీ బిడ్డల భవితకు బంగారు బాటలే వేశావే. నీ బిడ్డల భవితకు బంగారు బాటలే వేశావే. కన్నీటి దుప్పటినే కప్పుకుని నీవు కమ్మనైన కథలెన్నో చెప్పిన అమ్మమ్మ. కష్టాల సంద్రాన్ని కలకాలం ఈదుతూ ఆనందాలెన్నో నీ పిల్లలకు పంచావే. కష్టాల సంద్రాన్ని కలకాలం ఈదుతూ ఆనందాలెన్నో నీ పిల్లలకు పంచావే. ఊహల ఊయలలో అనునిత్యం ఊపుతూ, ఊహల ఊయలలో అనునిత్యం ఊపుతూ కంటికి రెప్పవలే నీ బిడ్డలనే కాచావే. కదిలేటి దైవమై కళ్ళ ముందు కదిలావే. అమ్మా కదిలేటి దైవమై కళ్ళ ముందు కదిలావే. కన్నీటి దుప్పటినే కప్పుకుని నీవు కమ్మనైన కథలెన్నో చెప్పిన అమ్మమ్మ. కానరాని లోకాన ఏడ నీవు దాగి ఉన్నా, ఆ కానరాని లోకాన ఏడ నీవు దాగి ఉన్నా కదలి రావే ఒక్కసారి నీ బిడ్డల కన్నీళ్లను తుడువంగా. అమ్మా కదలి రావే ఒక్కసారి నీ బిడ్డల కన్నీళ్లను తుడువంగా. అమ్మా కదలి రావే ఒక్కసారి నీ బిడ్డల కన్నీళ్లను తుడువంగా.